నమస్తే, welcome back to R R stories. Subscribe చేసుకొని లైక్ చేసి మీ విలువైన సందేశాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. సాధారణంగా మీ జీవితంలో మీరు చాలామంది అమ్మాయిలను చూసి ఉంటారు. వీరిలో చాలామంది అమ్మాయిలు ప్రతి చిన్న విషయానికి బాధపడుతూ ఉంటారు లేదా ఏడుస్తూ ఉంటారు. చాలామంది వీరి యొక్క అలవాటు వల్ల వీరిని బలహీనులుగా భావిస్తారు. అలాగే ఆట పట్టిస్తూ ఉంటారు కూడా. అంతేకాకుండా వీరిపై జోకులు వేస్తూ నవ్వుతుంటారు కూడా. ఇలాంటి ఆడవారి గురించి కొన్ని నగ్న సత్యాలను తెలుసుకుందాం. ఈ విషయాలు తెలుసుకున్నవారు అలాంటి ఆడవారిని చూసి నవ్వటం, ఎగతాళి చేయటం ఆపేస్తారు. అలాగే వారిని గౌరవించడం మొదలు పెడతారు. మరి మాటిమాటికి ఏడ్చే అమ్మాయిలు ఎలా ఉంటారు, వారి గుణగణాలు ఏంటి అని తెలుసుకుందాం. ఏ అమ్మాయిలు అయితే ప్రతి చిన్న విషయానికి ఏడుస్తారు, అలాంటి వారి హృదయం చాలా స్వచ్ఛమైనది. ఇతరుల కష్టాలను చూసి ఓర్చుకోవడం వీరి వల్ల కాదు. అలాగే వీరు వారి భావోద్వేగాలను నియంత్రించుకోలేరు. అందువల్ల వారు తరచూ ఏడుస్తూ ఉంటారు. ఇలాంటి అమ్మాయిలు ఒకవేళ ఎవరినైనా ప్రేమిస్తే గనక స్వచ్ఛమైన హృదయంతో ప్రేమిస్తారు. అలాగే వారి తోడు లేకుండా వారు అస్సలు ఉండలేరు. ఇకపోతే మాటిమాటికి ఏడుస్తూనే ఉంటారు. ఈ అమ్మాయిలు ఇతరుల ఫీలింగ్స్ని, భావోద్వేగాలను చాలా బాగా అర్థం చేసుకుంటారు. ఇంకో మాటలో చెప్పాలి అంటే వీరు చాలా మెచ్యూర్ మైండ్ వాళ్ళు, అర్థం చేసుకునే వ్యక్తిత్వం కలవారు. ఇలాంటి అమ్మాయిలు పొరపాటున కూడా ఎవరి మనసు నొప్పించరు. అలాగే ఎవరికైనా హాని కలిగించాలి అని కూడా పొరపాటున కూడా ఆలోచించరు. అలాగే ఎవరితోనైనా లాభం పొందటం కానీ, ఎవరినైనా అవసరానికి వాడుకోవడం కానీ వీరికి అస్సలు రాదు. అలాగే వీరు తమకు తాముగా సహాయం అడగరు. దీనివల్ల వీరి ఒంటరి వారిగా భావించుకొని బాధపడతారు. ఆ బాధలో వీరి కంట్లో నీళ్లు నుంచి నీళ్లు రావడం ప్రారంభమవుతుంది. ఇలా ఏ అమ్మాయిలకైతే మాటిమాటికి ప్రతి చిన్న విషయానికి ఏడుపు వస్తుందో అలాంటి అమ్మాయిలు వేరే అమ్మాయిలతో పోల్చుకుంటే వీరు మాత్రం మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. ఎందుకంటే వీరికి ఈ విషయంలో ఎలాంటి బాధ లేదు. ఎందు అదేంటంటే ఎవరైనా వీరి ఏడుపుని చూసి ఏమనుకుంటారో అన్న విషయం గురించి. ఒకవేళ వేరే అమ్మాయిలు తనను మోసం చేసినా కూడా ఏడ్చి బాధపడుతుందే తప్ప వారిని బదులుగా బాధపెట్టి పంతం తీసుకోవాలి అని అనుకోదు. వీరికి అలాంటి స్వచ్ఛమైన హృదయం కలిగిన వారిగా ఉంటారు. ఒకవేళ ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే అది తప్పు అని మీ ముందే చెప్పేస్తారు. అంతేగాని వీరి మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు ఉండవు. అలాగే వీరు ఎవరితో కూడా ఎలాంటి వైరం కానీ శత్రుత్వం కానీ పెట్టుకోవాలని అనుకోరు.
మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కూడా ఇలాగే ఉందా? అయితే మీరు ఆమెపై కోపం ప్రదర్శించకూడదు. వీలుంటే ఆమె అమాయకత్వాన్ని అర్థం చేసుకుని ఆమెకు అండగా నిలవాలి, ధైర్యం చెప్పాలి. ఇకపోతే కొంతమంది పురుషులకు వారి ఏడుపు కొట్టు భార్యలపై చాలా కోపం వస్తుంది. కానీ వారు వారి భార్య మనసులో ఉన్న బాధను అస్సలు అర్థం చేసుకోరు. అలాగే ఈ కోపంలో ఆవేశం వచ్చి తన గురించి తాను ఆలోచించుకుంటాడు తప్ప భార్య గురించి ఆలోచించడు. ఒకవేళ మీ భార్య కూడా మీ మాటలకు ఏడుస్తుందా, భావోద్వేగానికి గురి అవుతుందా? అయితే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మీకు ఇలాంటి భార్య దొరికిందంటే తాను మీకు ఎప్పుడూ మోసం చేయకుండా ఉంటుంది. ఇలాంటి ఆడవారికి అన్నింటికన్నా ముఖ్యమైనది, నమ్మకమైనది లక్షణం ఏమిటంటే, మీకు ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా, ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా అలాంటి ఆడవారు మీ తోడు వదలరు. ఎంత పెద్ద కష్టాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు ఎదురైనా వారు మీతో ధైర్యంగా నిలబడతారు. అలాగే మీ శ్రేయస్సును పెంపొందించడానికి పూనుకుంటారు. ఇలాంటి అమ్మాయిలు ఎవరినైనా తన జీవిత భాగస్వామిగా భావిస్తుందో అప్పుడు వీరు కేవలం ఎదుటివారి మనసును ఎరిగి నడుచుకుంటారు. వీరికి మంచి చెడులను వేరీజు చేయడం చాలా బాగా వచ్చు. కానీ వీరికి ఎప్పుడైనా చెడు జరిగితే మాత్రం అస్సలు తట్టుకోలేరు. కన్నీళ్లు తన్నుకొస్తాయి, ఏడవటం మొదలు పెడతారు. అలాగే మీకు ఎవరైనా ఇలాంటి వారు మీ జీవితంలో కనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.